హాయ్ అండి అందరికీ, welcome to my channel S N videos vlogs all. ఇక్కడ thirty six forty two forty six size blouse అయితే కటింగ్ చూపిస్తా చూడండి. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ten and half ten and half అంటే మనకు నాలుగు భాగాలు చేసుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది ఫార్టీ టూ దగ్గర దగ్గర ఫార్టీ త్రీ సైజు. ఇలా లైనింగ్ని తడిపి ఆరబెట్టుకోవాలి. ఇలా కొంచెం సాగదీయాలి, తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఇది క్లాత్ అయితే చాలా ముడతలు ముడతలుగా వచ్చేసింది. నేను ఐరన్ కూడా చేసిన ఒకసారి. ఇలా కోరస్ ఆపోజిట్ వేసుకోవాలి, ఫోల్డింగ్ మన వైపు వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా సైజ్ బ్లౌజ్ తీసుకొని షోల్డర్ నుండి ఇక్కడ వెనక పట్టి వేస్తాం కదా డాట్, ఆ డాట్ నుండి ఇలా బ్లౌజ్ హైట్ అనేది చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి ఈ విధంగా పైన కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నెక్ నడాన్ని మధ్యలోకి పట్టుకోవాలి. నెక్ హైట్ అనేది మనకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచి నెక్ కూడా ఖర్చు కోసం పైన మార్క్ చేసుకోవాలి. మనకి తొమ్మిది ఇంచులు అలా వస్తుంది బ్యాక్ నెక్. దగ్గర దగ్గర పది ఇంచులు కొంచెం పెంచమన్నారు వాళ్ళు హాఫ్ ఇంచ్ అంతా, అందుకే నేను పెంచుతున్నా. ఇలా చెక్ చేసుకోవాలి. తొమ్మిది ఇంచులు పెద్ద సైజ్ బ్లౌజు. ఇప్పుడు మనం నడుము లూజ్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చెస్ట్ లూజు ఈ విధంగా బ్లౌజు మనం బాడీ పైన ఎలా వేసుకుంటామో అలా వేసుకొని ఇలా ఈ చంక నుండి ఈ చంక వరకు నెక్ డీప్ నెక్ కదా ఇది, అలా చూసుకోవచ్చు, ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు. నాకైతే దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఎనిమిది పావట్లు వచ్చింది. మనం టూ ఫోల్డింగ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఫార్టీ టు ఫార్టీ త్రీకి వచ్చేసింది నాకైతే. ఇక్కడ చూడండి కింద నడుము లూజ్ వచ్చేసి సిక్స్ సిక్స్టీన్ వరకు ఏమో వచ్చింది. ఇప్పుడు మనం టెన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు ఒక మార్కింగ్, ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. పైన కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇలా మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఫిఫ్టీన్ అట్లా సేమ్ ఖర్చులు పోగా మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పెద్ద సైజు కదా, మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర కూడా చా లాస్ట్ చివరి కుట్ట ఎక్కడికి ఉందో అక్కడ వరకు చంక పొడవు అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్కి కూడా నెక్ ఇలా సైజ్ బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి నేను రెండున్నర రెండు మీద రెండు గీతలు అలా తీసుకున్నా. ఇక్కడ కింద రెండున్నర పాదొక్క మూడు అలా తీసుకున్నాను. ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నుంచి రెండు ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా రౌండ్ అనేది మనం తిప్పుకోవాలి. వెనకాల మనకి రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ మనకి సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. మధ్యలోకి ఒక ఇలా అలా నెక్ హాఫ్ ఇంచ్ పైకి పెంచమన్నారు కాబట్టి మనకు కొంచెం తక్కువ వచ్చింది. ఇలా రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. చూడండి, నేను మళ్ళీ హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా పైన పెట్టేసుకున్నా. కుట్టిన కుట్టు కోసం హాఫ్ ఇంచ్ మళ్ళీ మనకి వెళ్ళిపోతుంది. ఇలా మనకి కరెక్ట్గా సరి సరిపోయింది. చూడండి, ఇక్కడ మూడు ఇంచులు, పాదొక్క మూడు ఇంచులు, పైన రెండున్నర మీద రెండు గీతలు. వెడల్పు అనేది మనకి బాగా వస్తుంది. భుజాలు అయితే జారవండి, పెద్ద సైజు బ్లౌజ్ కదా. ఇలా చంక దగ్గర కూడా ఎక్కడ మనం ఇట్లా మార్క్ అనేది డ్రా చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్టు. మెయిన్ పెద్ద సైజు వాళ్ళకి హైట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి కదా, చిన్నగా అయినా వాళ్ళకు పట్టేస్తుంది. ఇక్కడ నుంచి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్లో మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచులకి ఈ చంక దగ్గర ఇలా కరువు స్కేల్తో ఇలా మనం కరువు అనేది ఈ స్కేల్తో మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ కార్నరు ఇలా మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నెక్ నుండి హుక్ హుక్స్ పట్టి వరకు కొంచెం లాగి పట్టుకొని చెస్ట్ లూజ్ అనేది మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా కరువు స్కేల్తో మధ్యలో మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసినాం కదా, ఆ మార్కింగ్ని కలిపేయాలి ఈ విధంగా. మనకు పాదొక్క పది రావాలి చెస్ట్ లూజ్ అనేది. ఇప్పుడు చూడండి, కొంచెం ten ten and ten and half అట్లా వచ్చింది నాకు, అందుకే కొంచెం పైకి అయితే పెట్టేస్తున్నా. ఇప్పుడు అయితే కరెక్ట్ వచ్చింది చూడండి.
ఇక్కడ రెండు రెండు ఇంచుల కానీ చెప్తారు కార్నర్ దగ్గర, కానీ ఏ సైజు వరకైనా ఒకటిన్నర ఇంచుల మనకు సరిపోతుంది. ఇలా చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ దగ్గర రెండు గీతలు అటు ఇటు అయితే ఏం పర్లేదండి, మనం కట్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే మనం మళ్ళీ పైకి చంక డౌన్ పైకి కిందికి అనేది మనం పెంచుకోవాల్సి వస్తుంది. దగ్గర దగ్గర మనకి చెస్ట్ లూజ్ అనేది ఇక్కడ చూస్తుంది కదా, ఇక్కడ వరకు వచ్చింది థర్టీన్ ఇంచెస్ వచ్చిన పాదొక్క పది ఇంచులకి త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకోవాలి కదా ఖర్చు కోసం. ఇలా మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. హైట్ కూడా సేమ్. ఇది బాగా మనకి ప్లెయిన్ బ్లౌజ్ కదా, లైనింగ్ సైజుకి ఇచ్చింది, దాంతోపాటు కట్ చేస్తే మనకి హైట్ అనేది ఎక్కువైపోతుంది. ఇంక కొంచెం చూసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజ్కి ప్లెయిన్ బ్లౌజ్, లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ తీసుకోవాలి. సైజుకి చా సైజులో మార్పులు వచ్చేస్తాయి, లేకుంటే మనం దేనికి అది తీసుకుంటేనే కరెక్ట్గా మెజర్మెంట్ అనేవి వస్తున్నాయి. ఇలా చెస్ట్లో దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకొని ఒక కాట్ అయితే పెట్టుకోవాలి. ఇలా బ్యాక్ డట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా వేసుకోవాలి. కింద కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ మన వైపు, కోరస్ మన వైపు వేసుకోవాలి. సేమ్ బ్యాక్ పాక్ బ్యాక్ దీనిపైన వేయాలి. బ్యాక్ పార్ట్ సేమ్ ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా, క్రాస్గా వేసుకోవాలి. మనకి ఎంత క్రాస్ వస్తే ఫిట్టింగ్ అంత బాగా వస్తుంది. మెయిన్ మెయిన్ పీస్ మాత్రం కొంచెం లైట్గా క్రాస్ అనేది వేసుకోవాలి, లేకుంటే మనకి ముడతలు వస్తాయి అక్కడక్కడ. ఇలా సేమ్ స్కేల్ తోటి మనం ఎలా అయితే బ్యాక్ ఉందో అదే విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర రౌండ్ తిరిగే దగ్గర హైట్ నెక్ ఇవన్నీ సేమ్. ఇలా మనం ఫ్రంట్ నెక్ ఈ విధంగా వేసుకొని ఇలా మనం చెక్ చేసుకోవాలి. ఇలా లేకుంటే మనం ఫస్ట్ హుక్స్ దగ్గర స్కేల్ అయినా పెట్టుకొని ఇలా మార్క్ అనేది స్ట్రైట్గా చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఇలా చూసుకుంటే కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ వస్తుంది, అదైనా సేమ్ కరెక్ట్గానే వస్తుంది. ఇలా అయినా స్ట్రైట్గా చూసుకున్నా కరెక్ట్గానే వస్తుంది. నాకైతే ఆరు ఇంచులు వచ్చింది. మనం ఖర్చుతో పాటు ఆరున్నర ఇంచులు పెట్టుకోవాలి.
ఇక్కడ కింది సైడ్ టూ ఇంచెస్కి ఇది షేప్ బెల్ట్ కోసం ఇక్కడ లాస్ట్కి టూ ఇంచెస్ నెక్ దగ్గర టూ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు మధ్యలో షోల్డర్ మధ్యలో నుండి ఇలా మధ్యలో డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ ఇలా పట్టుకొని బ్లౌజు హైట్ అనేది మనం చెక్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలే వదిలిపెట్టుకోవాలి. పైన కింద ఖర్చుతో పాటు మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా లేకుంటే క్లాత్ని ఇలా హుక్స్ వైపు తీసుకోవాలి మనం ఏదైనా సరే. ఇలా ఫ్లోర్ పైన బ్లౌజ్ వేసి ఇలా టేప్తో మనం చెక్ చేసుకోవాలి. నాకు ఫిఫ్ ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చి ఫోర్టీన్ ఫోర్టీన్ అండ్ హాఫ్ అలా వచ్చింది. మనం ఖర్చు పెట్టుకోలే కదా, ఇది కింద ఖర్చు కోసం పావు ఇంచ్ అంతా ఇలా రౌండ్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. కరువు స్కేల్ కరువు స్కేల్తో మూల కార్నర్ దగ్గర కర్వ్ అనేది మనకి చాలా బాగా వస్తుంది. మనకి ఎంత తక్కువ వస్తుంది అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం కరెక్ట్గా చెక్ కొలుచుకోవాలి. ఒకసారి చూడండి, పైన ఖర్చు వదిలి వేసుకొని ఇలా ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, మనం ఈ లైనింగ్ బ్లౌజ్కి అనేది హాఫ్ ఇంచ్ అంతా కొంచెం తక్కువ పెట్టుకోవాలి. హైట్ సేమ్ పెట్టుకోవాలి, లోత్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్కువ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం కర్వ్ అనేది ఇలా తీసుకోవాలి. కార్నర్ దగ్గర రౌండ్ తిరిగేటట్టు ఈ విధంగా చూసుకోవాలి. ఇది మెయిన్ మెయిన్ క్లాత్ అండి బ్లౌజ్. ఇలా చెక్ చేసుకున్న తర్వాత నెక్ మనం మెయిన్ ఫ్రంట్ నెక్ లూజ్ ఎక్కువైనా అంత బాగుండదు కదా, మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలా చూడండి, ఇక్కడ మన చంక దగ్గర కూడా హాఫ్ ఇంచ్ అంతా లోతు అనేది తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ హుక్స్ పట్టికి కింద నుంచి నాలుగో హుక్స్కి మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. అందులోనే వన్ ఇంచ్లోనే మనకి హుక్స్ పట్టి జాయింట్ చేయనికి మధ్యలో డాట్ క్రాస్ పట్టి జాయింట్ చేయనికి వన్ ఇంచ్లో మనకి అన్నీ వచ్చేస్తాయి. సపరేట్ సపరేట్గా మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు.
ఇలా నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. వీళ్ళు ఫ్రంట్ నెక్ బాగా లూజ్ ఉంది అని చెప్పారు, అందుకే కొంచెం పైకి పెంచాను నేను. ఇలా ఖర్చు ఖర్చు వదిలేసుకొని మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు వస్తుంది కదా చూడండి. ఇప్పుడు మనం ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అంతా వదిలిపెట్టి అక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా ఇప్పుడు మనం అక్కడక్కడ డాట్స్ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికంటే మనం పావు ఇంచు లోపలికి ఎక్కడ మార్కింగ్ వేసినా కదా సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటే అది సరిపోతుంది, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నుండి నాలుగు హుక్స్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా చూడండి, పైన కూడా నెక్ దగ్గర కూడా పావు ఇంచు అంతా ఖర్చు వదిలిపెట్టుకోవాలి. ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు క్రాస్ పట్టీకి పైకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా హుక్స్ బెల్ట్ నుండి మధ్యలో డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నాలుగు ఇంచులకు అయితే వచ్చేసింది. మనకి పావు ఇంచు ఖర్చుకి వెళ్ళిపోతుంది. మూడున్నర ఇంచులు అనేది మనకి డాట్ పొడవు అనేది వచ్చేస్తుంది. ఇలా చూడండి, హైట్ కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి సైజ్ బ్లౌజ్ తోటి. అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా వన్ వన్ ఇంచ్ మనం తీసుకోవాలి. ఇలా కై మధ్యలో డాట్ దగ్గర రౌండ్గా అనేది మనకి రావాలి. ఇలా స్ట్రైట్గా రావద్దు, కొంచెం రౌండ్ తీసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ చంక దగ్గర కూడా పావు ఇంచ్ అంతా ఇలా పావు ఇంచు పావు ఇంచు అయితే సరిపోతుంది వీళ్ళకు. హెవీ వెయిట్ ఉన్న చెస్ట్ ఉన్న వాళ్ళు కదా మనకి. చెస్ట్ లూజ్ కూడా మనకి పావుదొక్క పది ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. లేకుంటే ఇలా కూడా మనం చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఇలా రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే చెస్ట్ లూజ్ అనేది మనం తీసుకోవాలి. చంక దగ్గర ఇలా ఇటు సైడ్ కూడా హాఫ్ ఇంచ్ నేను ఎక్స్ట్రా కట్ చేసిన చూడండి. ఇక్కడ కూడా నెక్ వైపు కూడా మనం సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో వెడ గ్యాప్ వస్తే ఇలా మనం స్కేల్ తోటి పావు ఇంచ్ అంతా ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. మనకి గ్యాప్ అనేది రాదు. ఇలా సేమ్ ఇలా కట్ చేసుకోవాలి. అంతే అండి, అయిపోయింది. ఇక్కడ మెయిన్ మెయిన్ డాట్స్ దగ్గర ఖర్చు దగ్గర మెయిన్ డాట్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. నెక్ చూస్తున్నారా, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా, కరెక్ట్గానే వచ్చేసింది. మెయిన్ నెక్ దగ్గరనే ఇలా కొంచెం కొంచెం మనం ఇలా భుజాలు జారకుండా ఈ విధంగా పావు పావు ఇంచ్ అంతా మనం కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర బ్యాక్ అయినా సరే ఫ్రంట్ అయినా సరే మనం ఇక్కడ డాట్స్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. వన్ వన్ ఇంచ్కి త్రీ డాట్స్ మనం క్రాస్ పట్టి అనేది తీసుకోవాలి. ఇలా మిగిలిన క్లాత్లో టూ ఫోల్డింగ్స్ ఉండాలి క్లాత్. ఇలా మనం టేప్తో ఇలా ఫస్ట్ హుక్స్ పట్టి సైడ్ హైట్, మధ్యలో డాట్ దగ్గర హైట్, చివర్లో హైట్ చెక్ చేసుకోవాలి టేప్తో. ఇప్పుడు అదే పొడవుని మధ్యలో డాట్స్ని అన్నీ మనకు మార్కింగ్ అయితే చేసుకోవాలి. లెవెన్ ఇంచెస్ ఇక్కడ చూడండి, పావు తక్కువ నాలుగు ఇంచులు, నాలుగు ఇంచుల దగ్గర డాట్ అనేది చివ మార్క్ అనేది వేస్తున్నా కదా. ఇక్కడ రెండున్నర ఇంచులు, ఇక్కడ చివర్లో మూడు ఇంచులు. ఇప్పుడు ఈ త్రీ డాట్లని కలిపి మనం క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. ఒక్కొక్క ఇంచుకి పావు పావు ఇంచ్ అంత తేడా ఉండాలి మనకి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది షేప్ బెల్ట్ అనేది. ఇలా కట్ చేసుకో. ఇంకొక పీస్ కూడా మనం క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి, లేకుంటే వేరే క్లాత్ ఉంటే అటాచ్ అనేది చేసుకోవాలి. మనకు మెయిన్ షేప్ బెల్టే కదా, త్రీ ఫోర్ ఫోర్ ఉంటేనే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా నిలబడుతుంది ఎలాంటి సైజుకైనా సరే. ఇంకొకటి కూడా కట్ చేసుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ కూడా చేయండి, నేను చెప్తా. మెయిన్ పీస్ కూడా కట్ చేసుకుంటే బ్లౌజ్ కటింగ్ అని అయిపోతుంది. Thank you for watching. Subscribe my channel.